పరమేశ్వరునిచే కుమారస్వామికి అందిన స్కంద పురాణ వివరాలు. వేదవ్యాసుడు రచించిన అష్టాదశ పురాణాలలో 13వ పురాణం Scanda Puranam అని. 81,000 శ్లోకాలు గల Scanda Puranam ద్వారా మనకు శివుని జీవిత విశేషాలు, దక్షిణాసియాకు సంబంధించిన భౌగోళిక వివరాలు, తీర్థాలు, క్షేత్రాలు, విశ్వరూపం, వేదాంతం, రత్నశాస్త్రం, వంశావళి వివరాలు ఉన్నాయి. పరమేశ్వరుడు తన కుమారుడు అయిన స్కందునకు, కుమారస్వామికి చెప్పినట్లుగా, తండ్రి చెప్పిన అంశాలను స్కందుడు మహర్షులకు చెప్పినట్లుగా ఈ పురాణం మనకు దర్శనమిస్తుంది. గుప్తుల కాలం నుంచి 3వ శతాబ్దం నుంచి వ్యాప్తిలో ఉంది. ఇందులో అనేక ప్రక్షిప్తాలు, తర్వాత చేర్చినవి ఉన్నాయని 15వ శతాబ్దం వరకు ఇది మార్పులు చేర్పులకు లోనింది. ఈ స్కంద పురాణ వ్రాత ప్రతులు నేపాల్, భారతదేశ తూర్పు ప్రాంతం, దక్షిణ ప్రాంతం, చైనా దేశాల్లో లభ్యమయ్యాయి. తొలి ప్రతి భాషాశైలి మహాభారత శైలిని పోలి ఉంది. Scanda Puranam రెండు రకాలుగా లభ్యమవుతోందన్నారు. ఒకటి ఖండాల రూపంలో, మరొకటి సంహితల రూపంలో ఉంది. ఖండాల ప్రకారం చూసినప్పుడు 7 ప్రధాన ఖండాలు ఇందులో ఉన్నాయి. అవి: 1 మహేశ్వర ఖండము, 2 వైష్ణవ ఖండము, 3 బ్రహ్మఖండము, 4 కాశీఖండము, 5 అవంత్య ఖండము, 6 నాగర ఖండము, 7 ప్రభాస ఖండము. ఈ ప్రధాన ఖండాలను మళ్లీ ఖండాలుగా, ఉపఖండాలుగాను, ఉపఖండాలను అధ్యాయాలుగా విభజించారు. 1 మహేశ్వర ఖండములో 4 భాగాలు, ఉపఖండాలు ఉన్నాయి. అవి: కేదారి ఖండము, బి కౌమారి ఖండము, సి అరుణాచల మహాత్మ్యము పూర్వార్ధం, డి అరుణాచల మహాత్మ్యము ఉత్తరార్ధం. 2 వైష్ణవ ఖండములో 7 భాగాలు, ఉపఖండాలు ఉన్నాయి. అవి: వెంకటాచల మహాత్మ్యము, బి పురుషోత్తమ జగన్నాథ మహాత్మ్యము, సి బదరికాశ్రమ మహాత్మ్యము, డి కార్తీక మాస మహాత్మ్యము, ఇ మార్గశిర మాస మహాత్మ్యము, ఎఫ్ భాగవత మహాత్మ్యము, జి వైశాఖ మాస మహాత్మ్యము, హెచ్ అయోధ్య మహాత్మ్యము. 3 బ్రహ్మఖండములో 3 భాగాలు, ఉపఖండాలు ఉన్నాయి. అవి ఏ సేతు మహాత్మ్యము, బి ధర్మారణ్య ఖండము, సి బ్రాహ్మణోత్తర ఖండము. 4 కాశీఖండము, ఏ కాశీఖండము పూర్వార్ధము, బి కాశీఖండము ఉత్తరార్ధము అని 2 భాగాలు. 5 అవంత్య ఖండము, ఏ అవంత్య మహాత్మ్యము, బి అవంత్య మహాత్మ్యము 84 భాగాలు, సి రేవాఖండము అని 3 భాగాలుగా వివరించారు. 6 స్కంద పురాణంలో 6వ ఖండము నాగర ఖండము. 7 ప్రభాస ఖండములో 4 భాగాలున్నట్లు. అవి: ప్రభాస మహత్మ్యము, బి వస్త్రాపద మహత్మ్యము, సి అర్బుద ఖండము, డి ద్వారక మహత్మ్యము. Scanda Puranam సంహిత రూప విభజన విషయానికి వస్తే 6 సంహితలుగా ఉన్నాయి. అవి: 1 సనత్కుమార సంహిత, 2 సూత సంహిత, 3 శంకరి సంహిత, 4 వైష్ణవి సంహిత, 5 బ్రహ్మీ సంహిత, 6 సౌర సంహిత.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.